హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. నా వీడియోస్ను లైక్ చేయండి, అలాగే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చదవబోయే కథ శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన నోస్టాల్జియా కథల సంపుటి నుంచి సత్యభామ ఏదండి. నాకు బాగా చిన్నతనం, డ్యాన్స్ నేర్చుకున్నా రాలేదు. కానీ డ్యాన్స్ చూడటం తగని మక్కువ. కూచిపూడి డ్యాన్స్ కార్యక్రమం ఎక్కడ ఉన్నా వెళ్ళి చివరి వరకు చూసి వచ్చేదాన్ని. అప్పట్లో గుళ్ళల్లో, పెళ్ళిళ్ళల్లో కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టడం ఒక ఆనవాయితీగా ఉండేది. కూచిపూడి డ్యాన్స్లోనూ నాకు అమిత ఇష్టమైనవి రెండు. ఒకటి తరంగం, రెండవది భామా కలాపం. యాజలిలో ఏటా దేవుని కార్యక్రమం జరిగేది మూడు రోజులు. ఆ మూడు రోజుల్లోనూ సాయంత్రం పూట వినోదం కోసం కార్యక్రమాలు ఏర్పాటు చేసేవారు. హరికథలు, నాటకాలు, డ్యాన్సులు, చాలా మంచి కార్యక్రమాలు. వాటి కోసం ఏడాది అంతా ఎదురు చూసేవాళ్ళు జనాలు. పేరుకే సాయంత్రం మొదలుపెట్టేసరికి ఎనిమిది దాటేది. ఎప్పుడు పూర్తి అవుతుందో మాత్రం ఆ దేవుడికే తెలియాలి. మరీ కృష్ణరాయభారం, గయోపాఖ్యానం లాంటి పద్యనాటికలు అయితే వన్స్ వన్స్ మోర్ అని పద్యాలు పాడించుకుంటూ ఏ తెల్లవారుజాముకో ముగించేవారు. ఆ ఏడాది భామా కలాపం. ముందుగా ఉత్తరం రాశారు తాతయ్య గారు. ముందుగా మాకు కళ్యాణం చాలా ముఖ్యం కాబట్టి తప్పకుండా వెళ్ళేవాళ్ళం. ఇక భామా కలాపం అనేసరికి క్షణాలు లెక్క పెట్టుకోవటం మొదలుపెట్టాను. ఆ శుభదినం రానే వచ్చింది. బాపట్ల నుంచి డ్యాన్స్ వాళ్ళంతా వచ్చేశారు. వాళ్ళ కోసం మా ఇంట్లోనే బస. అందరికీ మర్యాదలు చేస్తున్నారు. ఇద్దరికీ కాస్త ఎక్కువగా ఉన్నాయి మర్యాదలు. వారిద్దరికీ వయసులో చాలానే తేడా ఉంది. అంతా మగవాళ్లే. సత్యభామ రాలేదు. కర్ణుడు లేని భారతంలాగా సత్యభామ లేని భామాకలాపం ఎలా అని అనుకున్నాను. ఆ ఇద్దరిలో ఒక ఆయన కాస్త ఎర్రగా బొద్దుగా ఉన్నారు. ఒక ఆయన కాస్త సన్నగా పొడవుగా ఉన్నారు. సత్యభామ ఏదండి అని వాళ్ళని అడిగాను. అతిశయం గల మనిషి కదమ్మా, ఆఖరి క్షణంలో వస్తుంది అన్నారు. చీకటి పడింది. దేవుడి ఊరేగింపు మొదలైంది. కాస్త దూరం ఊరేగింపుగా వెళ్ళి వచ్చేసరికి ఇసుక వేస్తే రాలని జనం. ఇంకా కాసేపట్లో కార్యక్రమం ప్రారంభం అని మైక్లో చెప్తున్నారు. సత్యభామ వచ్చిందా అని అడిగాను. వచ్చింది అన్నారు. ప్రార్థన అయింది. వేదిక మీదకి వచ్చింది సత్యభామ. ఎర్రంచు తెల్లని పట్టుచీర, ఎర్ర జాకెటు, నగలు, బారెడు జడ. ఆ అభినయం ఎంతగానో ఎదురు చూసినా ఆ కార్యక్రమం పూర్తిగా చూడలేకపోయాను. ఎంత ఆపుకుందామనుకున్నా ఒకటే నిద్ర.
ఎంత ఆపుకున్నా ఆగలేదు. నిద్రలో ఎవరో నడిపించుకుని ఇంటికి తీసుకురావడం లీలగా గుర్తుంది. తెల్లవారి నిద్ర లేచేసరికి వాళ్ళంతా స్నానాలు చేసి కాఫీలు ఉప్మాలు సేవించి ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. ముందు రోజు లాగానే ఆ ఇద్దరికీ ఎక్కువ మర్యాదలు. సత్యభామ కనిపించలేదు. సత్యభామ ఏదండి అని అడిగాను. అభిజాత్యం గల మనిషి కదమ్మా, ఇంతసేపు ఉంటుందా, అటు నుంచి అటే వెళ్ళిపోయింది అన్నారు ఆ ఎర్రటాయన. బండి ఏర్పాటు చేసిన అందులో వాయిద్యాలు ఎక్కించి మిగిలిన వారిని బండి ఎక్కమని, కాస్త కాలు సాగుతుంది నడుస్తామని చకచకా నడుస్తూ వెళ్ళిపోయారు ఇద్దరు. ఆ తరువాత తెలిసింది, తెల్లటి పంచె లాంచీ ధరించి పైన ఎర్రటి సాలువా కప్పుకుని టీవీగా వెళ్ళినాయనే సత్యభామ. వేదాంతం సత్యనారాయణ గారు. ఆయన కూడా వచ్చిన సన్నటి వ్యక్తి స్థానం నరసింహారావు గారు. ఇద్దరూ మహామహులు. సత్యభామ పాత్ర పోషించి ఖ్యాతి గడించిన గొప్ప కళాకారులు. వారిద్దరి గురించి తాతయ్య గారు ఆ తర్వాత తీరికగా బోలెడు కబుర్లు చెప్పారు. వారిద్దరూ స్త్రీ పాత్ర పోషణలో దిట్టలు. స్థానం వారిది బాపట్ల. స్థానం నరసింహారావు గారు స్త్రీ వేషం వేసుకుని గుర్రం బండిలో తన ఇంటికి వెళ్ళి కొంగు భుజాల మీద నిండుగా కప్పుకుని తలుపు తడితే వారి అర్ధాంగి కూడా గుర్తుపట్టలేదట. ఎవరో వచ్చారని చాపపరిచి మంచినీళ్లు ఇచ్చిందట. స్థానం వారు స్త్రీ పాత్రలో అంత సహజంగా ఉంటారనడానికి నిదర్శనంగా ఆ సంఘటనని కథలు కథలుగా చెప్పుకునేవారు. అటువంటి మహానుభావులను కళ్ళారా చూడటం నా అదృష్టం. ఎప్పుడో చిన్నప్పుడు జరిగిన ఆ సంఘటన నాకు శాశ్వతంగా గుర్తుండిపోయింది. మరొక కథ పునాది గట్టిది. బాల్యం బాల్యం అని మురిసిపోతాం కానీ అప్పటి కష్టాలు అప్పుడు బోలెడు వ్యవహారాలు ఉంటాయి. కష్ట నష్టాలు ఉంటాయి, లావాదేవీలు మనస్పర్ధలు ఉంటాయి. మాకు బోలెడుండేవి. తరగతిలో మనం ఒక్కళ్ళం ఉండం కదా, పది మంది ఉంటారు తోడుగా. అందరితోనూ కలిసి ఉండటం అల్లాటప్ప వ్యవహారం కాదు. అన్నిటికన్నా ముఖ్యం అవసరానికి ఆదుకోవటం. ప్రతిరోజు కనీసం ఇద్దరు ముగ్గురైనా ఆపదలో ఉంటారు. అప్పుడు వాళ్ళని ఆదుకోవటమే మన తక్షణ కర్తవ్యం కదా. ఏమిటో అంతోటి కష్టాలు పిల్లలకి అనటం అన్యాయం. పీత కష్టాలు పీతవి. అవతల మాస్టారు వచ్చే టైం అవుతోంది. ఎవరో పెన్సిల్ మర్చిపోయి బోరున ఏడుస్తారు. నా దగ్గర పెద్ద పెన్సిల్ ఉండేది. దాన్ని ముక్కలు చెయ్యాలి. అందుకు చాలా నేర్పు కావాలి.
పెన్సిల్ మీద బ్లేడుతో లోతుగా ఘాటు పెట్టి ఠపీమని విరిస్తే ముక్కలవుతుంది. ఎలాగో విరగ్గొడుతున్నాం కదా అని మూడు ముక్కలు చేసేవాళ్ళం. అంతకంటే ఎక్కువ ముక్కలు కావాలన్నా రావు. రబ్బరుతో ఇబ్బందే లేదు, మన ఓపిక. ఒక్కోదాన్ని పదహారు ముక్కలు చెయ్యొచ్చు. స్కేల్ మర్చిపోతే మాత్రం అరువడగాల్సిందే, మరో దారి లేదు. పెన్సిలు, రబ్బరు ముక్కలు ముక్కలైనా సాయం పొందిన వాళ్ళు చాలా సంతోషించేవాళ్ళు. నీ రుణం ఈ జన్మలో తీర్చ తీర్చలేను. ఆ దేవుడు నాకు అవకాశం ఇస్తే నీకు తగిన విధంగా సాయం చేస్తాను అనేవాళ్ళు. ఆ పర్వాలేదు, చేతనైన సాయం చేశాను, మన ధర్మం పాటించాను అంతే అనేదాన్ని. అటువంటి సమయాల్లో పెద్ద పెద్ద డైలాగులే మాట్లాడుకునేవాళ్ళం. సినిమాల మహత్యం మరి ఊరికే పోతుందా? వాళ్ళు మెచ్చుకున్న అమ్మ అక్షింతలు వేసేది. రోజుకో పెన్సిలు రబ్బరు మాయం. ఏం డబ్బులు చెట్లకు కాస్తున్నాయా అని తిట్టేది. ఎలా పోయిందో పెద్ద పెన్సిలు. అదృష్టం పోయి అదృష్టం బావుంది, పెద్ద పెన్సిల్ పోయినా చిన్న ముక్క దొరికింది. పెద్ద క్లాసుకి వచ్చాక పెన్సిల్ పోయి పెన్ను వచ్చింది. అప్పుడు మళ్ళీ కష్టాలే. పెన్ను సరిగా రాయకపోవడం, చచ్చేట్టు దులపడం, ఇంక్ అయిపోవడం. అప్పుడు పెన్ను వెనక్కి తిప్పి ఆరు చుక్కలు సిరా ఇవ్వటం, మర్నాడు బాకీ వసూలు. ఆ ఆరు చుక్కలు మనం మన పెన్నులో పోయించుకోవటం, ఎవరిదో నోటు పుస్తకం పోవటం, వెంటనే అందరి నోటు పుస్తకాల్లోంచి మధ్య పేజీ జాగ్రత్తగా పీకి అవన్నీ చేర్చి జామెట్రీ బాక్సులోని కోడమాలినితో కన్నాలు చేసి ఎక్కడి నుంచో దారం సంపాదించి పుస్తకం కుట్టి చక్రం అడ్డేయటం వంటి అనుభవాలు కోకొల్లలు. అప్పుడు టెన్షన్గా అనిపించినా భలే సరదాగా ఉండేవి. హోంవర్క్ చెయ్యని వాళ్ళకి ఎంత ఆసరా! ప్రార్థన అయ్యి క్లాస్కి వస్తుండగా కళ్ళు తిరిగి పడిపోవటం అని సలహాలు ఇవ్వటం, వాళ్ళు సలహాలు పాటించి అలాగే పడిపోవటం, మొహాన నీళ్లు కొట్టి స్టాఫ్ రూంలోకి చేర్చి హోంవర్క్ సగమే చేసిన వాళ్ళు ఆ సాల్తీకి సాయం. నవ్వు ఆపుకుంటూ అతి కష్టం మీద యాక్టింగ్ చేసి బెల్ కొట్టగానే లేచి క్లాస్కి పరుగు. మాస్టారు ఇంపోజిషన్ ఇచ్చిన మర్నాడు ఖచ్చితంగా చెయ్యి బెణికేది. మా అమ్మకి సాయం చెయ్యాలని బిందెతో నీళ్లు తెస్తూ పడిపోయానని స్టోరీలు. వెధవ ఇంపోజిషన్ కంటే అవే నయం. పరీక్షల సమయంలో ఎంత ఐకమత్యం! మాస్టారు కళ్ళు గప్పి ఎన్ని సైగలు, ఎన్ని విన్యాసాలు. మార్కులు వచ్చాక మరో రకం కష్టాలు. మా నాన్న చంపేస్తాడు నా మార్కులు చూసి అని ఏడ్చి రాగాలు పెడుతుంటే, అలా ఎలా చంపేస్తారు, పద మేం కూడా వస్తామని వెంటబెట్టుకుని వెళ్ళి, ఇది మార్కులు చూసి బావిలో దూకి చచ్చిపోతానంటే మేము అడ్డుపడి లాక్కొచ్చాం. వాళ్ళు గుండెలు బాదుకుని దాన్ని ముద్దు చేసి దాంతోపాటు మాకు కూడా ఏ చక్కిలాలో పెడితే తిని చక్కా తిరిగి రావడం. నాయనో ఎన్ని కష్టాలు పరిష్కరించామో, ఎన్ని సమస్యలు గట్టెక్కామో. మరి అట్లా డక్కా ముక్కీలు తినబట్టే పునాది గట్టిపడి తరువాత జీవితం సాఫీగా లాగేశాం. ఈ చిట్టి పొట్టి కథలు గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.